వద్దు బాబోయ్, నాకు ఈ పెళ్ళొద్దు. తాతోయ్ కాపాడు, నాన్నోయ్ కాపాడు. అబ్బా ఇది అన్యాయం, నాకు ఈ పెళ్ళొద్దు ప్లీజ్ వదలండి.
పట్టు.
కంట్లో
కట్టేయ్, తాడుతో కట్టిపాడేయ్.
చచ్చూరుకుంటాం. అబ్బా
ఇక్కడెక్కడో రవ్వల నెక్లెస్ ఉండాలి. ఇదిగో మంగళ, ఇది నీకు బాగుంటుంది, కానీ నీకంటే నాకే బాగుంటుంది, అందుకే నేను వేసుకుంటున్నాను.
రే రే, ఏమిట్రా వాడిని అలా కట్టి పడేశారు? వాడు పెళ్లి కొడుకా బలి పశువా?
రెంట్కే పెద్ద తేడా ఉందిలేండి.
నోర్మయ్య, ఆ బాసికం ఏమిట్రా అలా కట్టారు?
మరేం చేయమంటారండి, నోరు వదిలితే బూతులు తిడుతున్నాడు, చేతులు వదిలితే చెత్త కొట్టేస్తున్నాడు. అందుకే ఏర్పాటు చేశాం. కొడితే.
ఆహా, అయితే ఇదే కరెక్ట్.
అబ్బో, ఇది ఎంత బాగుందో.
ఇదిగో ఆడంగులు, ఏం చేస్తున్నారు?
రెడీ అవుతున్నాం.
రెడీ అవ్వాల్సింది మీరు కాదు, రెడీ చేయాల్సింది ఆ పిల్లని.
దాన్నంటే ఎవరో ఒకరు రెడీ చేయండి.
ఫోటోలు అబ్బాయి ఆగలాగా, పెళ్లి కూతురు ఎక్కడా? ఇడికి ఏనక్కడేటాలో ఇంకా తెలియనట్టుంది. నువ్వేనట్టు పెళ్లి కూతురువే, ఏటి గౌడు గదిలాగా నీకెందుకు పెళ్లి?
చిచి, నేను కాదు, లోపలుంది.
ఎల్లైతే మరి నువ్వెందుకు అడ్డంగానా?
ఏమైనా నువ్వు గ్రేటే, ప్రేమించడాన్ని చేసుకోగలుగుతున్నావు.
పెళ్లి కూతురు ఎవరమ్మా?
నేనే.
పేరేట?
సులోచన.
అదేటమ్మా బొత్తుగా ఆలోచన లేని పని చేస్తున్నావు? వాడే ఎవరు నువ్వు?
ఏంటి ఓనర్ని.
మరి కాళ్ళు ఎందుకు పట్టుకున్నావు? అమ్మా
రే కొండబాబు
వస్తున్నా.
మధ్యలో ఏడేవిడే
చెప్తాడు, వెళ్ళి బయట పారాయ్.
అమ్మా ఏటిలా తోచాడే? ఏటి పని?
మందవుతున్నా.
అక్కడ మీ ఫ్రెండ్ కమా అన్యాయం జరుగుతుంటే మీరు ఇక్కడ కూర్చొని ప్రశాంతంగా మందు తాగుతున్నారా?
మరి ఏం చేయమంటావు?
ఇలా పిల్ల ఆపొచ్చు కదా. ఏటో ఎలా కొట్టావు?
ఆమె పెళ్ళాపుంటే మాకు కూడా ఇదే పని జరిగేది.
మరి అదేదో నోటితో చెప్పొచ్చు కదా.
వస్తానయ్యా సుందరం, ఇక అంతా నీ కృషి మీద ఆధారపడి ఉంది.
బాబాయ్ గారు
ఊరుకోవయ్యా, పెళ్లి కొడుకంటే ఎక్కడైనా సిగ్గుపడాలి గాని ఇలా బాధపడతారా?
బాధపడడం ఏంటండి, భయపడి చచ్చిపోతుంటేను.
సుందరం, ఎందుకయ్యా అంతలా భయపడిపోతావు? మేమంతా లేవు.
ఎందుకు గోతులో దింపడానికా? మీ అందరికీ నా మీద ఎంత కక్ష కాకపోతే 25 ఏళ్లగా కాపాడుకొస్తున్న ఈ ప్రాపర్టీని ఇవాళ ఒక రాక్షసికి రాసి చేస్తారా?
సుందరం, తప్పదయ్యా, ఊరుకోవయ్యా. కడుపొచ్చిన ఆడదానికి నొప్పులు, పెళ్ళైన మగాడికి తిప్పలు తప్పవయ్యా. మేమందరూ పెళ్ళిళ్ళు చేసుకోలేదు.
మీ సంగతి వేరు, నా సంగతి వేరు అండి.
అల్లుడు, అల్లుడు, జరిగిపోయిన పెళ్లికి బాజాలెందుకు? జరగవలసిన కార్యాన్ని గురించి ఆలోచించు.
ఏమండి, వీళ్ళకంటే సరే బుద్ధి లేదు, కనీసం మీరైనా ఓసారి ఆలోచించొద్దు.
మా ఆవిడ చెప్పింది ఆచరించటమే కాని ఆలోచించే అలవాట్లేదు. ముందు ముందు నీకే అలవాటైపోతుందిలే.
అబ్బా, ఎవరు లేరు. ఏటిది మెత్తగా ఉంది? అది కాదండి, శోభనం గదిలో పాలు తాగాలా నీళ్లు తాగాలా అని అడుగుదామని వస్తున్నాను. ఇంతలో మీరే. అబ్బా, ఇదిగో ఇదేం బాలేదు. అదే శోభనం గదిలోకి పంపుతున్నట్టు లేదు, సెల్లోకి నెట్టుతున్నట్టుంది. చెప్తా. తోరణాలు కట్టగానే పెళ్లి కాదు, గదిలోకి నెట్టగానే శోభనం కాదు. ఎక్కడుందబ్బా? బెదిరించి పెళ్లి చేసేసుకుంది, కవ్వించి కాపురం చేద్దాం అనుకుంటుందేమో. అమ్మో, నా సంగతి ఇంకా తెలియదు దీనికి. చెప్తా. ఇక్కడ దాక్కున్నావా?
ఏ ఏంటది?
అబ్బే, ఇది అదేం కాదు, పంచు జారిపోతుంది పై కట్ర ఎదవా అంటే బియ్య బస్తా మూట కట్టినట్టు పురికొస్తాడుతో గట్టిగా కట్టేశాడు. ఊపిరాడక చస్తున్నాను.
ఓ అంతేనా?
అంటే అదేంటి మొత్తం నువ్వే తాగేశావు?
నేనిస్తే మీరు తాగరుగా?
నువ్విస్తావేమో, నేను తాగనని చెప్దాం అనుకున్నా.
మీరు తాగరని నేనే తాగేశాను. అది సరే, ఇప్పుడు ప్రోగ్రామ్ ఏంటి?
ఏముంది, గదిలోకి నెట్టారుగా, ఈ పూటకి ఏదో మూల పడుకుని పొద్దునే ఆఫీస్కి వెళ్ళిపోతాను.
అబ్బా అది కాదండి, ఇవాళ మన సో
ఇదిగో ఈ జాయినింగే వద్దనేది, ఇలాగైతే నేను బయట పడుకుంటాను.
సరే, ఇప్పటికే మీ గురించి నలుగురు నాలుగు రకాలుగా అనుకుంటున్నారు. శోభనన్నాడు కూడా బయట పడుకున్నారే అనుకోండి, అప్పుడు ఒకే రకంగా అనుకుంటారు. తర్వాత మీ ఇష్టం. ఆ చూపిన బెట్టు చాలు గాని రండి.
బెట్టాకాకి రెట్ట, నేను మాత్రం ఇక్కడ పడుకోను. అదిగో అక్కడ చాపేసుకుని పడుకుంటా.
ఆ అయితే ఊళ్ళో వాళ్ళలా అనుకోవడంలో తప్పేం లేదన్నమాట.
ఏయ్ ఇదిగో లైట్ ఆపకు, నాకు నిద్ర పట్టదు.
ఉంటే నాకు నిద్ర పట్టదు.
ముందు లైట్ అయ్యి.
కరెంటు పోయింది. ఆ
చచ్చా.
హలో, కరెంటు పోలా, మనమే ఫీజులు పీకేసాం. కరెంటు పోతే బయటకు వస్తామండి. చూడు నా పరిస్థితి ఏంటి, టవర్ కనిపించి 3 రోజులైంది. 150 బ్యాలెన్స్.
ఇప్పుడు నా దగ్గర క్యాష్ లేదురా.
క్యాష్ లేకపోతే ఏంటండి, గోల్డ్ ఇచ్చినా పర్లేదండి. అమ్మాయి గారి గాజులు కానీ జుత్తులు కానీ ఇస్తే సర్దుకుపోతానండి.
అమ్మో,
పాపాయి గారు
ఊరే ఊరే, తాళి కట్టిన వాడిని మాత్రమే మొగుడంటారా? కానీ ఇప్పుడు నాకు నువ్వు అంతకన్నా.
మీరు బాగా టెన్షన్లో ఉన్నట్టున్నారు, కాసేపు వెయిట్ చేయమంటారా? ఓకే. నాకు తెలియక అడుగుతాను, మీ పెద్దవాళ్ళకి కానీ మతి కానీ లేదేటండి? మీకు శోభనం ఏంటండి అసహ్యంగా?
నిన్ను.
ఎవరండి అది?
నా మొగుడు.
మరి ఫస్ట్ మ్యారేజ్ అన్నారు. ఉండండి, బాబాయ్తో చెప్తాను.
నిన్ను.
ఏమండి, చలేస్తోంది.
నాకు భయం వేస్తోంది.
దా
ఆహా
దా.
ఆహా.
ముద్దిమ్మంది ఓ శ్యామ.
ఒరేయ్, ఆ పాటలేమిట్రా గోలా? బట్టలు తీసుకెళ్లి 2 రోజులైంది, ఉతికి ఇంకా తీసుకురాలేదే.
చెత్తామండి ఉతకద్దేటి ఊరికేని ఎయ్యరా
వారిని
ఏయ్, నా డ్రాయర్ ఏదిరా?
చూస్తావేరా. ఇదిగోనండి,
మొన్న అడిగితే లేదన్నా.
ఎవడికో వెళ్ళిపోయిందండి, ఎతికి తెచ్చేసరికి ఈ టైం అయిందండి.
అంటే ఈ వారం రోజుల నుంచి రన్నింగేనా?
రన్నింగ్ ఏంటండి బాబు, 2 సార్లు ఇస్త్రీ కూడా అయిపోయింది.
అక్క, పైనోళ్ళకి ఇంకా తెల్లారినట్లేదు.
వాళ్ళకేంటి, పెళ్ళైన కొత్తలో ఎవరికైనా అంతే. మా మటుకు మేము పెళ్ళైన 3 రోజుల వరకు తలుపులు తీనేలేదు.
అవునవును, ఆ 3 రోజులు మీ ఆయనకి లంకణాలటగా.
ఎవరు చెప్పారు? ఇదిగో అమ్మాయి, చెప్పుడు మాటలు వినబోకు.
అక్కయ్య గారు కూరలో
వచ్చే వచ్చే.
ఉల్లిపాయలు, బెండకాయలు, బీరకాయలు, తోటకూర, టమాటాలు, కరివేపాకాయ్. అక్కయ్య గారు రండి.
వస్తున్నా ఉండు.
కూరలేవో బానే ఉన్నట్టున్నాయే.
నిగనిగలా ఆడిపోతున్నాయండి.
బెండకాయలేంటి ముదిరిపోయి ఉన్నాయి?
ఏంటమ్మా మీరు ఎప్పుడు ముదిరిపోయిన బెండకాయల మీద వేస్తున్నారు?
సరిగ్గా తొయ్యి.
నా మాటలో గాని కాటాలో గాని తేడా ఉండదండి.
అది సరే గానీ రేట్ ఎంత చెప్పవయ్యా.
ఊరుకోండి అమ్మా, నాకెలా తెలుస్తుంది.
అక్క అటు చూడు.
ఏమ్మా కూరలకా? అబ్బాయి ఏం చేస్తున్నాడు?
స్నానం చేస్తున్నారు.
అంత చూడవలసిన విషయం ఏం కనపట్లేదండి.
నువ్వు చూసేస్తున్నావా?
ఏ పెద్దలకు మాత్రమేనా అండి?
కాదు, మగాళ్ళకి మాత్రమే.
ఓహో. అబ్బో మహాతల్లి ఎలా కాపురం చేస్తుందో ఏటో. ఇద్దరు ఆడాలను కూడా అనుమానించే ఏకైక మొగాడు ఈడే. ఇదేటిది, ఈ బట్టలు ఎప్పుడు మనకు పడినట్లేదు. ఎవరమ్మా నువ్వు?
ఎవరేంట్రా, మన సుందరం పెళ్ళాం.
ఆ? కనుముక్కు తీరు బాగుందే, సుందరాన్ని పెళ్లి చేసుకోవడం ఏంటమ్మా? అబ్బా,
ఈడి మాటలు నువ్వేం పట్టించుకోకమ్మా. యాదవాని బట్టలు ఉతుకుతాడు గాని నాలుగు ఉతుక్కోడు.
అబ్బో,
సుందరానికి ఏంటమ్మా, బంగారం లాంటి కుర్రాడు. ఆడది కనిపించినా తలదించుకుని వెళ్ళిపోతాడు తప్ప కన్నెత్తి కూడా చూడ్డు.
అవునవును,
మరే చూపించినా చూడు. నువ్వు బట్టలు ఉప్పించమ్మా, వచ్చి అట్టుకెళ్తాను.
వీడి మాటకేం గాని సుందరం లాంటి బుద్ధిమంతుడు నీకు భర్తగా రావడం నిజంగా నీ అదృష్టమమ్మా.